Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురాబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గత 2 సంవత్సరాల నుంచి కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదు. అంటే ఆసరా పెన్షన్లను పెంచడం కానీ, కొత్త వారికి మంజూరు చేయడం కానీ ఎటువంటి అప్డేట్స్ ఏవి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదన్నమాట. మరి తాజాగా ఆసరా పెన్షన్ల పైన మరొక కీలక ప్రకటన జారీ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇటీవల మనకు అనేక అప్డేట్స్ వచ్చాయి ఆసరా పింఛన్లకు సంబంధించి. ముఖ్యంగా చూసుకుంటే ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది, కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఆసరా పింఛన్ల పెంపు మరియు ఆసరా పింఛన్లకు, కొత్త ఆసరా పింఛన్లకు సంబంధించి అవకాశం ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఇప్పటి వరకు కూడా కేవలం 2016 రూపాయలు మరియు 4016 రూపాయలను మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఎటువంటి పింఛన్ల పెంపు కానీ అలాగే కొత్త పింఛన్ల మంజూరు కానీ ప్రభుత్వం అయితే చేయలేదు. మరి ఇట్లా చేయకపోవడంతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది. ముఖ్యంగా ఆసరా పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అలాగే కొత్త ఆసరా పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం అవకాశం కల్పించి దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు మరింత మేలు చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరూ కూడా ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. ముఖ్యంగా ముందుగా వీరికి మాత్రమే ఆసరా పింఛన్లు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరికి అవకాశం ఉంటుంది, ఎవరికి అవకాశం ఉండదు, ఏ పింఛన్దారులకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి ఆసరా పింఛన్లకు సంబంధించి ఏంటనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్ గా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పింఛన్ల పైన అవకాశం కల్పిస్తూ దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ దాని ప్రకారం ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చారు. ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడు కూడా ఈ అప్డేట్ ను తెలుసుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల కోసం చూస్తున్న వారికి ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరికి పింఛన్లు ఇస్తున్నారు, ఎవరికి పింఛన్లు పెంచుతారు, ఎవరికి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు, ఎప్పటి నుంచి అవకాశం ఉంటుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే, అది కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది పక్కన, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ MPH news channel ద్వారా నేరుగా మీకు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి ఆసరా పింఛన్లలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. గతంలోనే ఈ పింఛన్లు పెంచుతాము, మరి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయల పింఛన్ ఇస్తాము, 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పేసి గతంలోనే మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దాటిపోయినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పైన ప్రభుత్వం ఎటువంటి అవకాశము ఇవ్వలేదు. మరి ఇట్లా అవకాశం ఇవ్వకపోవడంతో చాలా మంది ఇబ్బంది పడి చాలా మంది ఈ యొక్క పింఛన్ల విషయంలో లబ్ధి పొందలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసి దాని ప్రకారం ఇక్కడ ఆసరా పింఛన్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆసరా పింఛన్ల పైన ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం భారీ అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి త్వరలోనే మనకు పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. ఈ పంచాయతీ ఎన్నికల కంటే ముందే ఇక్కడ ఆసరా పింఛన్లను పెంచాలి. మరి దసరా కానుకగా ఆసరా పింఛన్లకు పెంపుకు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి కొత్త ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి దాదాపు 5 నుంచి 6 లక్షల మంది ఎదురు చూస్తూ ఉంటే, అలాగే గత ప్రభుత్వంలో చాలా మంది అప్లై చేసుకున్నారు, వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం పింఛన్లు అయితే మంజూరు చేయబోతుంది. ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు ఇస్తుంది, 16 రూపాయలు ఇవ్వరు. 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలను ఇస్తారు. మరి అలాంటి వికలాంగులకు ఇస్తున్నటువంటి 4016 రూపాయల పింఛన్ను తీసేసి 6000 రూపాయలు ఇస్తారనమాట. ఇట్లా ప్రభుత్వం అయితే పెంచబోతుంది పింఛన్లు అనేది. పెంచడమే కాకుండా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం ఇస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలి అంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే మీ భర్త death certificate, ration card, Aadhaar card, income certificate, మరి ఓటర్ ఐడి ఇవి తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిబంధన అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు ఖచ్చితంగా మీకు అర్హత అనేది ఉండాలి. అర్హత లేకపోతే మనకు ఏ పింఛను కూడా మీకు ఇక్కడ విడుదలయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ ఆసరా పింఛన్లను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఆసరా పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా పక్కాగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా పక్కాగా ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ ఆసరా పెన్షన్లను అయితే విడుదల చేయడం జరుగుతుంది. లేకపోతే ఇక్కడ విడుదల చేసేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆసరా పెన్షన్లను అయితే తీసుకోండి. ఆసరా పెన్షన్ల పైన ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ దాని ప్రకారం ముందుకైతే వెళ్తూ ఉంటుంది. మరి కావాల్సినటువంటి నాలాంటి వికలాంగులు కూడా ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం గతంలో కూడా చెప్పడం జరిగింది, పింఛన్ల పెంపు లేకపోయినా సరే కొత్త పింఛన్లకైనా అవకాశం ఇవ్వండి, అలాంటి ఎంతో మంది వికలాంగులు ఎదురు చూస్తున్నారని చెప్పి మన ఛానల్ తరపున కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరంతా కూడా దయచేసి ప్రభుత్వానికి ఈ వీడియో వెళ్ళే విధంగా కూడా షేర్ చేయండి, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. ఎందుకంటే వెళ్తే ప్రభుత్వం వరకు కూడా చేరితే ప్రభుత్వం కూడా కొంచెం చర్య తీసుకుని మరి ఈ దసరా కానుకగా అయినా ఈ యొక్క కొత్త ఆసరా పింఛన్లను కనుక అవకాశం ఇస్తే కొన్ని లక్షల మందికి పింఛన్లు వస్తాయి. ముఖ్యంగా మిగిలినటువంటి వారికి అయితే పక్కన పెడితే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి కానీ నాలాంటి వికలాంగులకు కానీ ఈ పింఛన్లు అనేవి చాలా అవసరం. ఎందుకంటే ఎటువంటి పని చేసుకోలేక ఇబ్బంది, ఇప్పుడు ఒకరి మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనకు ప్రభుత్వం కనుక అవకాశం ఇస్తే ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు కనుక అవకాశం ఇస్తే ప్రభుత్వం ఖచ్చితంగా మనకు మరింత మేలు జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా తెలుసుకోండి. దాని ప్రకారం మీకు ఇక్కడ పింఛన్లు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్లకు ప్రభుత్వం కూడా అవకాశం ఇవ్వబోతుంది. చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్ తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క ఆసరా పెన్షన్లను అయితే పంపిణీ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క ఆసరా పెన్షన్లను అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఆసరా పింఛన్ల పైన ఇచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం ఆసరా పింఛన్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుని అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా పక్కాగా పకడ్బందీగా పింఛన్లదారులకు అవకాశం ఇవ్వబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే ఎన్నో వాయిదాలు వేసింది, ఎన్నోసార్లు వాయిదాలు పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ దసరా కానుకగా కొత్త ఆసరా పింఛన్లను విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. మరి పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి వచ్చే నెలలో. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు చేసే, ఈ పింఛన్లకు అవకాశం ఇచ్చే తర్వాత ఎన్నికలకు వెళ్తామని చెప్పి కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి రెడీగా ఉండి ఆసరా పింఛన్లను అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు క్లారిటీగా ఈ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. మరి ఖచ్చితంగా మీకు ఈ అవకాశాన్ని కల్పించింది. మరి రెడీగా ఉండి ఈ యొక్క ఆసరా పెన్షన్లను అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా తాజాగా ఈ సమాచారాన్ని telengana ప్రభుత్వం అందజేసింది. ముఖ్యంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి వీడియోను కూడా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మరి మరిన్ని వివరాలు అయితే మీకు నేను అందిస్తూ ఉంటాను.